శుభము తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదండి? సో ఈరోజు ఉదయం పూట మాకు మధ్యాహ్నం 1:30 అయింది. మీకు 8 గంటలకి చాలామంది బిడ్డలు మరి ఇంకా లేవకుండా మరి ఇంకా నిద్రపోతున్నారు. నేను వాళ్ళ గురించి అనట్లేదు, మామూలుగా నిద్ర మంచిదే కానీ ఎందుకంటే అంతకన్నా ఎక్కువ నిద్రపోకండి. 8 గంటలు 9 గంటలు నిద్ర ఎక్కువ పోతే అది సోమర్తనానికి సూచన. నేను కాల్ చేస్తే కొంతమంది బిడ్డలు దేవునికి సమాధానం ఇవ్వట్లేదు. అతి నిద్ర మంచిది కాదు, అతి నిద్ర తెలుసు కదా, సోమర్తనానికి సూచన. కాబట్టి నిద్ర ఎంతవరకు అంతవరకే పోండి. అలాగే మనకి మీ అందరు కూడా మన సంఘం ప్రతి ఒక్కరిని విజ్ఞాపన చేస్తున్నాను. సో లెంట్ దినాలు ప్రారంభంగా కదా, ఏప్రిల్ నిన్న భస్మ బుధవారం నేను చెప్దాం అనుకున్నాను, నాకు వీలు పడలేదు. కొన్ని సందర్భాల్లో స్పెషల్ మెసేజ్ చెప్దాం అనుకున్నా కానీ కొంతమంది బిడ్డలు సహకరించలేదు. అయినా పర్లేదు, నేనేం అన్నాను, ఎందుకంటే చాలా టైం గ్యాప్ ఉంది కాబట్టి మీకు మాకు ఈ 6:30 6 గంటల డిఫరెన్స్ వల్ల నేను మీకు మాకు కనెక్ట్ అవ్వడం కష్టంగా ఉంది కాబట్టి నేను మిమ్మల్ని ఏం అనట్లేదు. ప్రభుని మీ అందరు కూడా నేను మీ అన్నీ కూడా మీ ప్రభుకే మేము అప్పగిస్తున్నాను. మీరు ఎలాగంటే అలాగే మీరు ప్రవర్తించండి, పర్లేదు. దేవుడు ఏమైనా కూడా దేవుడి ప్రభుకే నేను అన్నీ వదిలేసాను కాబట్టి ప్రభువే మీకు అన్నీ కూడా మీరు చూసుకుంటాడు. తర్వాత భస్మ బుధవారం నిన్న స్టార్ట్ అయింది కదా, భస్మ బుధవారం తెలుసు కదా. భస్మ బుధవారం అంటే 40 days for the Lent prayers, అంటే లెంట్ దినాల తర్వాత 40 డేస్ ఉపవాసాలు వచ్చిన తర్వాత వచ్చేది మన ఈస్టర్ పండుగ. కాబట్టి అందరు కూడా ఎవరికైతే మీకు అందరు కూడా అవకాశం ఉంటుందో అందరూ కూడా కనీసం ఒక పూట అయినా మీరు ఉపవాసం ఉండండి. మధ్యాహ్నం పూట లంచ్ చేయండి, కానీ మార్నింగ్ పూట నుంచి కొంతమంది హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న అందరూ కూడా మరి వాళ్ళకి కంపల్సరీ మీరు చేయటం కష్టం కదా, ఎందుకంటే వాళ్ళ హెల్త్ కేర్ తీసుకోవాలి కాబట్టి ఎవరికి అనుకూలం బిడ్డలు అందరూ కూడా మీరు లెంట్ దినాలు 40 రోజులు కదా, ఇప్పటి నుంచి నిన్న బుధవారం నుంచి 46 డేస్ తర్వాత వచ్చేది మన ఈస్టర్ ప్రేయర్, ఈస్టర్ పండుగ. కాబట్టి అందరూ కూడా మీకు ప్రభు ఏ విధంగా మీరు ప్రేరేపిస్తే ఆ విధంగా మీరు ఉపవాసంతో గడపండి. మీరు ఒక పూట ఉన్నాను ఉండొచ్చు, రెండు పూటలా ఉండొచ్చు. కొంతమంది మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ తినకుండా మామూలుగా మధ్యాహ్నం పూట లంచ్ చేసినా పర్లేదు, ఎందుకంటే కొంతమంది ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి మరి వాళ్ళ కష్టం కదా పని చేసే వాళ్ళకి. కాబట్టి ప్రభు మీకు మీ ప్రభువుని అడగండి, ప్రభు నేను 40 డేస్ లెంట్ దిన ఎలాగ నేను గడపడం అడగండి. మీరు ఈ బస్సు బుధవారం నుంచి 46 రోజులు ఉంది కదా, 40 డేస్ ఏసే కూడా 40 రోజులు ఉపవాస ప్రార్థన చేసి అపాధిని జయించాడు. కాబట్టి మీకు ఏ విధంగా ప్రేరేపిస్తే ఆ విధంగా మీరు చేయండి. ఒక పూట చేశారా మంచిది, రెండు పూట చేసారా ఇంకా మంచిదే. కాబట్టి మీకు ప్రభు ప్రేరేపించింది కాబట్టి మీ అందరూ లెంట దినాలు మీరు అందరూ కూడా పాటించండి. నేను ఇండియా వచ్చిన తర్వాత అందరూ కూడా మీ అందరిని కూడా మన ఈస్టర్ కానీ లేదా గుడ్ ఫ్రైడే కానీ ఈస్టర్ కానీ మేము అందరం కూడా పర్సనల్ కలుస్తాను. కాబట్టి మీరు అందరూ కూడా నేను ఉన్నా లేకపోయినా మీరు ఇండియాలో లెంట దినాలు మీరు పాటించండి. సాధ్యమైనంత వరకు మీరు సాధ్యపడితేనే ఒక పూట రెండు పూట అది మీ ఇష్టం. కాబట్టి అందరూ కూడా బస్సు బుధవారం నేను ప్రారంభం అయింది కదా, మరి లెంట దినాలు ప్రారంభించండి. తద్వారా దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకోండి. సో ఆలస్యం చేయకుండా మనం దేవుని వాగ్దానానికి వెళ్దాం. సో అందరూ కూడా బైబిల్ కలిగి ఉన్నారు కదా. ఈరోజు ఒక కొత్త వాగ్దానం ద్వారా మీ ముందుకు వస్తున్నాను. The book of Philippians రాసిన అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఇది 4వ అధ్యాయము 6వ వచనం. ఇది పేజీ 180లో ఉంది కానీ మీ అందరూ మార్నింగ్ తీయాలి కదా, నేను పేజీ నెంబర్ చెప్తున్నాను. Page 180 in the New Testament, page number 180 page. Philippians రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం నేను చూస్తున్నాను, గమనించండి. మీరందరూ దేని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియజేయడు. రెండో మాట, అప్పుడు సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. దేవుడు ఈ మాటను దీవించును కాక. దీని యొక్క స్పిరిచువల్ మీనింగ్ చెప్తాను. అందరూ కూడా చాలా బిజీగా ఉన్నారు కాబట్టి తక్కువ టైం నేను ముగించేస్తాను. మేబీ ఇంకో 3 నిమిషాలు నేను ముగించేస్తాను. అందరూ కూడా కనెక్ట్ అవ్వండి, దేవుని వాగ్దానం వినండి. ఇక్కడ మన ప్రభు అయిన యేసుకి మాట మాట్లాడుతున్న అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నా అంటే సంఘానికి దేని గురించి చింతించుకు అంటున్నాడు. అంటే చింత ఎందుకు తెలుసు కదా, మనకు రకరకాల చింతలు ఉంటాయి. మనందరూ కూడా మనం ఈ లోకం ఉన్నంతకాలం మనకి ఏంటి రకరకాల చింతలు. మా అబ్బాయి చదువు ఎలా ఉంటుందో ముందు ముందు, మా అమ్మాయికి మ్యారేజ్ అయ్యేది లేదు, నీ సొంత ఇల్లు కొనుక్కుంటాం లేదు, నా అప్పులు తీరిపోతే లేదు, నా బిజినెస్ ఎలా ఉంటుందో చెప్పేసి మనం నా బిజినెస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి మనం చింతిస్తూ ఉంటాం. అది మన చింత ఏమంటే ప్రభు అని యేసు చెప్పారు కూడా, మీ చింత యావత్తు నా మీద వేయడి అని ప్రభు చెప్పారు కూడా. సమస్త భారం మోసం చేయలే మీరు మీ యొక్క మీ భారం నా మీద ఏమని చెప్పాడు ప్రభు. కాబట్టి ప్రియ బిడ్డలారా, మీరు దేని గురించి మేము చింతిస్తున్నారు? నా దేవుని బిడ్డ, నా అక్కమ్మ, చెల్లెమ్మ, అన్నలు, తమ్ములు, అవ్వలు, బిడ్డలు, మీరందరూ కూడా మీ దేవుని మీరు చింతించొద్దు అంటున్నాడు. ఏమంటున్నాడు? ఆ చింత చింతించుకుని అంటున్నాడు. తర్వాత అక్కడి నుంచి మానేయాలి. మళ్ళీ తర్వాత మళ్ళీ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే మీరు చింతించొద్దు, చింతను ఆపేయమంటున్నాడు. కానీ దానికి ఏం చేయాలంటే దానికి ఆల్టర్నేటివ్ ఉంది. చింతను ఆపేయమన్నాడు. దాని తర్వాత మనం ఏం చేయాలి మనం అంటే మీరు ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకం విన్నపం. అంటే మనం ఏం చేయాలంటే మామూలుగా చింతను ఆపేసేసి మనం ప్రార్థన చేయమంటున్నాడు. నీకు బాధలు ఉన్నాయా, చింతలు ఉన్నాయా, వ్యాధులు ఉన్నాయా, బాధలు ఉన్నాయా, అవమానం ఉందా, లేకపోతే మీకు ఇంకా వ్యాధుల్లో ఉన్నావా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. వాటిని గురించి మీరు చింతించకండి. మీ చింత నా మీద వేసి దానికి బదులు మీరు ఏం చేయమంటున్నాడు దేవుడు? మీరు ప్రార్థన చేయమంటున్నాడు. ఎలా చేయమంటున్నాడు అంటే ప్రార్థన విజ్ఞాపనల చేత. మీ విజ్ఞాపనలన్నీ కూడా ఉన్నాయి కదా, మీ కోరికలు ఉన్నాయి, మీ ఆలోచనలు ఉన్నాయి, మీ తలంపులు ఉన్నాయి. అందరూ కూడా తలంపులు ఉంటుంది కదా, మీ అందరూ కూడా మంచి చదువు మా పిల్లలకు కావాలి, మా బిజినెస్ మంచిగా డెవలప్ అవ్వాలి అని మీ కోరికలు ఉంటాయి కదా. నా సొంతలుగా అన్నీ కూడా మీరు మీ యొక్క కోరికలు అన్నింటినీ కూడా మేము ప్రభు చెంతకు వచ్చి, ప్రభు సన్నిధికి వచ్చి మీ చింతలే అని ఆయన విజ్ఞాపనల చేత ప్రభువుకి తెలియజేయమంటున్నాడు. దేని బిడ్డలారా, నువ్వు తెలియజేస్తున్నావా? చింతను ఆపేసి మీ చింత చింతిస్తే ఈ ఎంత నువ్వు చింత వల్ల నీ ఎత్తు మూడు ఎక్కువ అవుతుందా? కాదు కదా. నీ చింత వల్ల ఏమైనా నువ్వు సాధిస్తావా? ఏం సాధించలేవు. దాని బదులు ఏం చేయాలంటే మీ చింతను ఆపేసేసి నువ్వు దేవుని సన్నిధిలో వచ్చి ఏమంటే ప్రార్థన చేయమంటున్నాడు. మీ విజ్ఞాపనల్ని, మీ కోరికల్ని దేవుని స్తోత్రం చెప్పు. మీ విజ్ఞాపనల్ని, కోరికల్ని దేవుని సన్నిధికి వచ్చి మీరు విన్నపాన్ని ప్రభువుకి మీరు మనవి చేయమంటున్నాడు. ఎలాగ మనవి చేయమంటున్నాడు అంటే దేవుని బిడ్డ, మీరు కృతజ్ఞపూర్వకంగా అంటున్నారు. అంటే కృతజ్ఞపూర్వకంగా అంటే ఏమని అనుకుంటారేమో, దేవుడు మనం చేసిన ఆయన మేలు ఉపకారాలు బట్టి రాత్రి మంచి నిద్ర మన కలుగజేసి మార్నింగ్ మందరం సజీవులుగా ఉంచాడంటే అది దేవుని కృప కాదంటారా? నేనైతే దేవుని కృప అనుకుంటాను. దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి దేవుడు మనకి ఇచ్చిన రాత్రి నుంచి ఉదయం తెల్లారి పొద్దున కల్లా మనకి దేవుడు కాచి కాపాడు కదా, మన ఇంకో సజీవ లెక్కలో మనం ఉంచాడు కాబట్టి ఆ దేవుని కృప కాదంటారా? దేవుడు మీరు చేసిన మేలు కృపను బట్టి మీరు పెద్దానికి ఏం చేయకపోతే కృతజ్ఞతాపూర్వకంగా ఉన్నారు, కృతజ్ఞత కలిగి ఉండాలి. Thanks giving in your each aspect of your life. కాబట్టి దేవుడు ఏం చేయమంటే మీ యొక్క విన్నపాలని, మీ యొక్క కోరికల్ని, మీ యొక్క మీ తలంపుల్ని దేవునికి విజ్ఞాపనకి దేవునికి ప్రార్థన ద్వారా మీ విజ్ఞాపనలు తెలియజేయమని. ఎలా చేయమంటే కృతజ్ఞతాపూర్వకం కలిగి ఉండాలి. కృతజ్ఞత కలిగి ఉన్నా అంటే దేవుని బిడ్డలారా, దేవుడు ఇంకా మీ జీవితాల్లో గొప్ప మేలు చేయ దేవుడు ఇంకెప్పుడు ఆశపడతాడు. దేవుని దేవుడు ఆ రోజు తెలుసు కదా, ప్రభు యేసు ఒక ఊరికి వెళ్ళినప్పుడు 10 మంది కుష్ఠరోగులు వచ్చారంట. 10 వచ్చినాక అందరూ స్వస్థ పొందారు. 10 మందిలో 9 మంది అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. కానీ ఒక కుష్ఠరోగి వచ్చింది. ఎలా వచ్చాడు? కృతజ్ఞత భావం కలుగు. దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవుడు చేసిన మేలు ఉపకారం బట్టి మీ అందరూ కూడా కృతజ్ఞత భావంతో మీరు కలిగి ఉండండి. మీ కృతజ్ఞత కలిగి ఉన్నారంటే దేవుడు ఇంకా ఆయన ఆశపడుతూ ఉంటాడు. మీకు నా బిడ్డలకు చెయ్యాలా, గొప్ప మేలు ఇవ్వాలని చెప్పేసి దేవుడు ఎప్పుడు ఆశపడుతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, నువ్వు చింతపడుతున్న దేని గురించి అయినా మీ చింతను ఆపేసి మీరు ఏం అంటే మీ యొక్క విజ్ఞాపనలు, మీ యొక్క మీ తలంపుల్ని, మీ యొక్క ఆలోచనలు దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలియజేయండి. అప్పుడు దేవుడు ఏం చేస్తే తెలుసు కదా, మనకు భరోసా ఏంటంటే మన భరోసా ఉంటుంది. కొంతమంది అధికారులు చాలామంది భరోసాలు ఇస్తూ ఉంటారు, కానీ అందరు ఎవరు కూడా అవి అటెండ్ అవ్వరు. అవి ఓన్లీ వాగ్దానాల వరకే వాళ్ళు చేస్తుంటారు. కానీ మన ప్రభు చేసుకునే భరోసా ఏంటంటే నువ్వు దేవుని సంతకు వచ్చి మీ యొక్క విన్నపాలని, మీ యొక్క తలంపుల్ని దేవుని కృతజ్ఞత తెలియజేయమంటున్నాడు. అప్పుడు తెలిసి దేవుడు ఏం చేస్తే తెలుసు కదా, ఫైనల్గా ఏం చేస్తే దేవుడు అంటే నీ ప్రార్థన ఆలకించి దేవుడు మీ యొక్క ప్రార్థనకు జవాబు దయచేసి మీ తలంపులకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు కావాలి ఉండి మీ తలంపులన్నిటి కూడా దేవుడు నెరవేర్చి మీ జీవితాన్ని గొప్ప మేలు దీవెనతో నింపుతాడు. ఈ వాగ్దానం మీ జీవితాల్లో నెరవేర్చమని నేను ప్రభు చేత మనవి చేస్తాను. Amen. God bless you. Will meet tomorrow morning in the same time. అందరూ కూడా మీ టైం ఉంటే మీరు అందరూ కూడా యూట్యూబ్ తర్వాత మన అందరం కూడా గూగుల్ మీట్లో మనం కలుద్దాము. మా అడ్మిన్స్ మీరు అందరికీ మీ టైం చెప్తే అందరూ కూడా ఒక టైంలో మనం ఈరోజు కానీ లేకపోతే ఆదివారం కానీ మనం గూగుల్ మీట్ అందరం కూడా కలుస్తాం. కాబట్టి తప్పకుండా మా టైం మీరు అందరూ మెన్షన్ చేయండి. టైం అడ్మిన్ వాళ్ళకి చెప్పండి. మనం గూగుల్ మీట్లో త్వరలో మనం కలవబోతున్నాం. దేవుని స్తోత్రం చెప్పి దేవుని బిడ్డలారా. కాబట్టి మీ అందరూ కూడా బిజీగా ఉంటారు కాబట్టి నేను ముగించేస్తున్నాను. చిన్న పాట ముగించబోతే దేవ జీవం మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా. ఎంతవరకు మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి మీకే వందనాలు తండ్రి. బాబునాయన, అవి మేము చింతించిన మాని పాపనైనా, అవి మేము మా విన్నపాన్ని పాప, మా తలంపుని పాపనైనా కృతజ్ఞపూర్వకంగా పాప నీకు తెలిసి మీకు మీ ప్రార్థన చేసేవారుగా ఉంటే మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి పాప. అయ్యా మా యొక్క ప్రార్థన ఆలకించి పాపనైనా, మా ప్రార్థన జవాబు దయచేసి పాపనైనా, మా చింతలన్నిటి పాపనైనా, మా చింతలన్నిటి పాపనైనా నెరవేర్చి పాపనైనా, మా గొప్ప దీవెన దయచేసి దేవుడు నీ వైపు తండ్రి పాపనైనా ఈ యొక్క వాగ్దాన పాప బిడ్డలందరి జీవితాలు నెరవేర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి. బిడ్డలు ఎంతమంది అయితే బాబా దేని వాక్యం ఉంటే బిడ్డలందరినీ పాప మీరే వాళ్ళ హృదయాన్ని మీరు తాకండి ప్రభా. బిడ్డల వారు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి యేసయ్య. వారి మార్గాల్ని కృప చూపండి తండ్రి ప్రభా. బిడ్డలందరూ గొప్ప దీవెనలు పొందుకొని శాంతి, సమాధానం, సంతోషం జీవన సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless. We'll meet tomorrow morning 6 గంటలకు రేపు కలుద్దాం. రేపు టుమారో మార్నింగ్ 8 o'clock కలుద్దాం. అంతవరకు మీరు have a blessed day. మీ యొక్క మీరు చేసే ప్రతి పనిలో కూడా దేవుడు మీకు తోడై ఉండి ప్రతి పని గొప్ప దీవెన దయచేయాలని నేను పోపాటు మనం చేస్తాను. ఆమేన్. God bless you.